Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజు మన వీడియోలో పాతింటి నుంచి కొత్తింటికి వెళ్ళేటప్పుడు ఎలాంటి వస్తువులు తీసుకెళ్లకూడదో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. జీవితంలో ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు కల అన్నది పెద్దది, తప్పనిసరిగా ఉంటుంది. వారికి నచ్చిన విధంగా ఇల్లును కట్టించుకోవాలని, సొంత ఇల్లు ఉంటే బాగుంటుందని అనుకుంటూ ఉంటారు. కానీ కొంతమందికి సొంతింటి కల అన్నది ఎప్పటికీ కలగానే మిగిలిపోతూ ఉంటుంది. ఇంకొందరు చాలా కష్టపడి అయినా సరే కొత్త ఇంటిని, సొంత ఇంటిని కలను నెరవేర్చుకుంటూ ఉంటారు. కొత్త ఇంట్లో గృహప్రవేశాన్ని కూడా ఎంతో శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. అయితే ఈ గృహప్రవేశం వాస్తు ప్రకారం ఉండాలని వాస్తుశాస్త్ర నిపుణులు వెల్లడిస్తున్నారు. కొత్త ఇంట్లోకి ప్రవేశించడం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక అందమైన కల. ఈ సమయం ఏ వ్యక్తి జీవితంలోనైనా చాలా విలువైన మరుపురాని క్షణం. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. వాస్తు నియమాలను పాటించటం వల్ల ఇంట్లో సానుకూల శక్తి వస్తుందని, ఆనందం శ్రేయస్సును తెస్తుందని నమ్ముతూ ఉంటారు. అయితే కాలంలో వచ్చిన మార్పులతో, ఆధునికత పేరుతో కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు చాలామంది వాస్తు నియమాలను పాటించకపోవటం చాలా తరచుగా జరుగుతూ ఉంటుంది. ఇలా చేయటం వల్ల వాస్తు దోషాలు ఆ కుటుంబ సభ్యులపై ప్రభావం చూపుతాయట. ముఖ్యంగా కొత్త ఇంట్లోకి ప్రవేశించినప్పుడు మీరు నివసిస్తున్న పాత ఇంట్లో నుంచి కొన్ని వస్తువులను అక్కడికి తీసుకెళ్తూ ఉంటారు. పాత ఇంట్లోని వస్తువులను తీసుకెళ్లటం మంచిదే, కానీ పొరపాటును కూడా కొన్ని రకాల వస్తువులను అస్సలు తీసుకెళ్లకూడదని చెబుతున్నారు పండితులు. మరి పాత ఇంట్లో నుంచి కొత్త ఇంట్లోకి ఎలాంటి వస్తువులను తీసుకెళ్లకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు పాత ఇంట్లో వాడిన చీపురును ఎట్టి పరిస్థితుల్లో తీసుకెళ్లకూడదట. చాలామంది కొద్ది రోజులు అయింది కదా, ఉపయోగిస్తే ఏం కాదులే అని అవే చీపురును మళ్ళీ ఉపయోగిస్తూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదని చెబుతున్నారు. అదేవిధంగా తుప్పు పట్టిన ఇనుప వస్తువులను ఏవైనా సరే కొత్త ఇంట్లోకి తీసుకెళ్లకూడదట. ఉతకని మాసిన వస్త్రాలు, బట్టలు ఏవైనా ఉంటే వాటిని కూడా తీసుకెళ్లకూడదని చెబుతున్నారు పండితులు. ముఖ్యంగా పనిచేయని గడియారాలను పొరపాటును కూడా తీసుకెళ్లకూడదట. పగిలిన గాజు వస్తువులు, గాజు పాత్రలు తీసుకెళ్లకూడదని, దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుందని చెబుతున్నారు. అలాగే విరిగిపోయిన ఫర్నిచర్ను కూడా ఇంట్లోకి తీసుకెళ్లకూడదట. మూత లేకుండా గాలి చొరబడే విధంగా ఉప్పును ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. ఎందుకంటే ఉప్పుకి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించే గుణం ఉంటుంది. కాబట్టి అలా మీరు పాత ఇంట్లో మూత లేకుండా గాలికి వదిలేసిన ఉప్పు ఉంటే దానిని అక్కడే వదిలేయటం మంచిది. పగిలిపోయిన ఫోటో ఫ్రేమ్స్ కూడా కొత్త ఇంట్లోకి తీసుకెళ్లకూడదట. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.